Hello Indian foodie lovers, ఇవాల్టి best recipe kiwi fruit juice. సమ్మర్లో అయితే దీని రుచి ఎంత బాగుంటుందో, ఇది మంచి పార్టీ డ్రింక్ కూడా. పిల్లల బర్త్డే పార్టీస్కి ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అనుకునేవారు ఈ కివి ఫ్రూట్ జ్యూస్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Let's start. ముందుగా 4 కివి పండ్లు కడిగి తీసుకోండి. వాటిని ఇప్పుడు పీలప్ చేయండి. పీలప్ చేసుకున్నాక మళ్ళీ వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న కివి ముక్కలను తీసుకోండి. అందులోనికి ఓ కప్పు షుగర్ దాదాపుగా 50 to 60 grams తీసుకోండి. 5-6 ఐస్ క్యూబ్లు కూడా తీసుకోండి. అందులోనికి చిటికెడు ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి మిక్సీ జార్ని హై స్పీడ్ మీద బాగా బ్లెండ్ చేయండి. మరీ ఎక్కువగా బ్లెండ్ చేస్తే థిక్నెస్ పోతుంది. ఆ తర్వాత జ్యూస్ గ్లాస్ను జ్యూస్తో నింపండి. ఆఖరిగా పైన కొన్ని పుదీనా అలాగే కివి ముక్కలతో గార్నిష్ చేసుకోండి. మర్చిపోలేనంత గొప్ప రుచిగా ఉంటుంది. అంతేనండి, మనకు కావలసిన summer special kiwi juice ready అయిపోయినట్లే. పిల్లలకు పెద్దవాళ్లకు ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ అవుతుంది. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల రోజు మొత్తం సరిపడా విటమిన్ సి లభిస్తుంది. ఈ సమ్మర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.